హాయ్ అందరికీ. ఇప్పుడు ఈ లక్ష్మీ పార్వతి ప్రెస్ మీట్ పెడుతూ శ్రీ పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తూ ఉంది. అసలు ఆవిడకి ఏంటండి సంబంధం? అసలు పార్టీకి సంబంధం లేకుండా, ఆ, పార్టీలకి సంబంధం లేకుండా ఎన్టీఆర్ దగ్గర ఉండే నీకు అసలు రాజకీయాల్లో ఉండే వీళ్ళని విమర్శించే పద్ధతి నీకు అసలు నీకు అవసరమేముంది? అండ్ రెండోది, జగన్మోహన్ రెడ్డి గారిని వెనకేసుకొస్తున్నావు నువ్వు. ఇంత డెవలప్ చేశాడు అంటున్నావు, ఏమైంది డెవలప్ చేశాడు? అసలు రోడ్డు మీదకి వచ్చారు ఎప్పుడైనా మీరు? రోడ్లు ఎప్పుడైనా చూసారా? గర్భిణీ స్త్రీ హాస్పిటల్కి వెళ్ళే లోపే డెలివరీ అయిపోతుంటే ఇలాంటి రోడ్ల నుండి నువ్వు డెవలప్ చేశారని అనేసి వెనకేసుకొస్తున్నావు జగన్మోహన్ రెడ్డిని. ఆ? అసెంబ్లీలోనే చంద్రబాబు నాయుడు ఆ ఆవిడని తిడుతుంటే మిమ్- మిమ్మల్ని తిడితే మీకు ఎలా ఉంటుంది? ఆ? పవన్ కళ్యాణ్ అలా వైఫ్ని కూడా ఇప్పుడు ప్రతి మీటింగ్లోనే చ- జగన్మోహన్ రెడ్డి తిడుతుంటే ఎలా ఉంటుందండి? మిమ్మల్ని కూడా తిడితే అప్పుడు మీకు అనిపిస్తుంది. వచ్చే ఎలక్షన్ కోసం అని కదా అంటున్నారు మీ రిజల్ట్ వచ్చిన తర్వాత, వచ్చే ఎలక్షన్స్ తర్వాత మిమ్మల్ని అసెంబ్లీలోని ప్రతి మీటింగ్లోని మిమ్మల్ని తిడితే అప్పుడు మీకు ఎలాగ ఉంటుంది అనేది తెలుస్తుంది. ఆ? పవన్ కళ్యాణ్ గురించి మీరెవరండి మాట్లాడడానికి? కీలు బొమ్మలా? ఆ? చంద్రబాబు నాయుడు చేతిలోని కీలు బొమ్మలా వీళ్ళందరూ? ఆ? షర్మిలను కూడా తిడుతున్నావు, సొంత అన్నీకి ఆవిడ వ్యతిరేకంగా మాట్లాడుతుంటే నువ్వు సమర్థించుకొస్తున్నావా? అసలు నువ్వు జగన్మోహన్ రెడ్డికి ఎందుకు కీలుబొమ్మగా మాట్లా మాట్లాడుతున్నావు అనేది ఇప్పుడు చెప్పాలి అందరికీ. ఆ? వచ్చే ఎలక్షన్లో తెలుస్తాయి అసలు. అది జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని కీలు బొమ్మలు చేసి మాట్లాడుతున్నాడు, అది గుర్తించుకోండి.